ఇప్పుడు మంచిగా చదువుకున్న వాళ్ళెవరూ కూడా సుమనను పెళ్లి చేసుకోవడానికి రావడం లేదు.
అమ్మా, సుమన కూడా ఎక్కువ ఏం చదువుకోలేదు కదా.
అవును, నేనెప్పుడూ బాగా చదువుకోమనే చెప్పేదాన్ని. కానీ సుమన ఎప్పుడూ నా మాట వినలేదు. ఇప్పటి అమ్మాయిలు అందరూ చాలా ఇండిపెండెంట్గా ఉన్నారు.
ఏం పర్వాలేదులే అమ్మా, సుమనాకు మంచి మ్యాచ్ తప్పకుండా వస్తుంది, నువ్వు కంగారు పడకు.
అదే చూద్దాం బాబు, ముందు సుమనకి పెళ్లి కావాలి, ఆ తర్వాత నీ పెళ్లి కూడా చేసేయాలి. దానికి పెళ్లి అవ్వకుండా నీకు చేస్తే బాగోదు కదా.
లేదమ్మా, ముందు సుమనాకు పెళ్లి చేయాలి, ఆ తర్వాత నా విషయం చూసుకుందాం.
కొద్దిసేపటి తర్వాత సవితకు పెళ్లి సంబంధం గురించి ఒక ఫోన్ వస్తుంది.
హలో అన్నయ్య గారు, చెప్పండి.
అక్క, మన సుమనాకు మంచి అబ్బాయిని చూసాం, పెళ్లి విషయం గురించి మాట్లాడదామా మరి?
తప్పకుండా అన్నయ్య గారు.
ఫోన్లో మాట్లాడిన కాసేపటి తర్వాత,
అమ్మా, ఎవరు ఫోన్ చేశారు?
అరే బాబు, ఊరు నుంచి ఫోన్ వచ్చింది. వాళ్ళు సుమనకి ఒక మంచి అబ్బాయిని చూశారంట. వచ్చే వారంలో వాళ్ళ కుటుంబం మన ఇంటికి వస్తున్నారంట.
చాలా మంచి విషయం అమ్మా.
అలా ఒక వారం గడిచిన తర్వాత అబ్బాయి వాళ్ల కుటుంబం సుమనని చూసుకోవటానికి ఈరోజు వాళ్ళ ఇంటికి వస్తున్నారు.
నువ్వు బాగా చదువుకున్న దానిలా నడుచుకోవాలి సుమన. నువ్వు చదువుకోకపోవడం వల్ల నీకోసం ఒక మంచి సంబంధం చూడడానికి మేము ఎంత కష్టపడ్డామో తెలుసా?
కానీ అమ్మా, నాకు చదువు మీద పెద్దగా ఆసక్తి లేదు, దానికి నేనేం చేస్తాను చెప్పు.
సరేలే, కానీ నిన్ను ఎవరు ఏం అడిగినా సరే తెలివిగా సమాధానం చెప్పాలి.
కొంతసేపటికే అబ్బాయి తరపు వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు.
అరే వా, ఈ సమోసాలు భలే రుచిగా ఉన్నాయే. ఇవన్నీ మా సుమన చేసినవేనండి.
నిజంగా సమోసాలు చాలా బాగున్నాయి.
మా అమ్మాయి మంచి మంచి వంటలు చేయగలదు, ఇంకా ఇంటి పనులు కూడా బాగా చేస్తుంది. నిజమే, ఇలాంటి అమ్మాయినే మా కుటుంబానికి కావాలి అని చూస్తున్నా. ఇంకా ఈ పెళ్లి ఖాయం చేసినట్టే అనుకోండి. నిజంగానా? అవునవును, చాలా మంచిది.
ఆహా!
ఏంటండి, ఏమన్నారు? ఆహా, ఏం లేదండి.
కొన్ని రోజుల్లోనే సుమనకు పెళ్లి కూడా అయిపోతుంది. సుమన వాళ్ళ అత్తగారింట్లో చాలా సంతోషంగా జీవిస్తుంది. ఏడాది తిరిగేసరికే సుమనకి ఒక చక్కటి బాబు కూడా పుడతాడు. ఒక రోజున సుమన తన పుట్టింటికి వస్తుంది.
నా తల్లి, ఎలా ఉన్నావమ్మా నువ్వు?
నేను బాగున్నానమ్మా.
మామా, నానమ్మ. ఓహో, నా బుజ్జి టింకు, ఎలా ఉన్నావు? బాగున్నాను మామా, మీరెలా ఉన్నారు? ఆహా, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడో. మామా, మీ దగ్గరే నేర్చుకున్నాను. ఆహా!
అరే టింకు,
ఇంకొన్ని నెలల్లో వీడికి ఐదేళ్లు వచ్చేస్తాయి. పిల్లలు పెరుగుతుంటే అసలు కాలమే తెలియడం లేదు.
నిజమే అమ్మా, టైం ఎంత ఫాస్ట్గా అయిపోతుందో.
మరి వచ్చే నెలలో మీ అన్నయ్య పెళ్లి కూడా అయిపోతుంది.
అవునమ్మా. కొద్ది రోజుల తర్వాతే రాహుల్కి కూడా పెళ్ళైపోతుంది. రాహుల్ భార్య పేరు ఖుషి. ఖుషి చాలా చదువుకున్నమ్మాయి. అలాగే మంచి ఉద్యోగం కూడా చేస్తుంది. కొన్ని నెలల తర్వాత సుమన తనింట్లో తన కొడుకు బర్త్డే పార్టీని ఏర్పాటు చేస్తుంది. తన అన్న వదిన తల్లిని కూడా ఇన్వైట్ చేస్తుంది. సుమన వాళ్ల భర్త చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. అందుకనే వాళ్ళు పెద్ద ధనవంతులు కాదు. అందుకే వాళ్ళు చాలా సాధారణమైన పార్టీని అరేంజ్ చేస్తారు. వదినా, ఇది కొంచెం వేసుకోండి, ఇంకాస్త తినండి. చాలు చాలు, నా కడుపు నిండిపోయిందిలే. అదేంటి వదినా, అప్పుడేనా? నేను మీకోసమే ప్రేమగా చేశాను, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి లోపల. ఒకసారి చెప్పాను కదా, నాకు ఇంకా చాలు, ఇంకేం వద్దని. ఖుషి అలా కాస్త పొగరుతో చెప్పేసరికి సుమన కాస్త బాధపడుతుంది. కానీ బయటికేమీ చూపించదు. కొద్దిసేపటి తర్వాత సుమన గమనించేసరికి ఖుషి ఒక్కతే ఒక మూలన సైలెంట్గా ఒంటరిగా కూర్చునుంటుంది. అప్పుడు సుమన తన దగ్గరికి వెళ్ళి, వదినా, ఇక్కడ ఎందుకని మీరిలా ఒంటరిగా కూర్చున్నారు? వచ్చి అందరితో కలిసి మాటలు చెప్పండి, ఎంజాయ్ చేద్దాం. సరదాగా గడపాలా? ఇక్కడ ఏదైనా అసలు సరదాగా ఉందా పోనీ? ఇదెక్కడ పార్టీ? ఏదైనా పెద్ద పార్టీ అయింటే ఇంకోలా అనిపించేది. ఇదెంత బోరింగ్ పార్టీనో. పార్టీ అనగానే ఎంత పెద్ద పార్టీనో అనుకొని చాలా ఆశగా వచ్చాను. ఇక్కడ చూస్తే పార్టీ పేరుతో ఇంకేదో చేస్తున్నారులే. అయినా నువ్వెప్పుడైనా పెద్ద పెద్ద పార్టీస్కి వెళ్ళుంటే కదా నీకు తెలిసేది. వదినా, ఈ పార్టీ చిన్నదే అయినప్పటికీ చూడండి అందరూ ఎంత సంతోషంగా ఉన్నారు. పార్టీ చిన్నదైతేనేం వదినా, అందరి సంతోషమే కదా ముఖ్యం మనకి. హా హా నువ్విప్పటి వరకు ఫ్యాన్సీ పార్టీలకు వెళ్ళిందే లేదు కాబట్టి ఇలాంటి మాటలు ఎన్నైనా చెప్తావులే. అయినా నేను కూడా అసలు పార్టీకి వెళ్లే స్తోమత కూడా లేని మీలాంటి వాళ్ళకి ఇదంతా చెప్తున్నానేంటో. హా. అలా చెప్పి ఖుషి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ సుమనకు మాత్రం వాళ్ళ వదిన అన్న మాటలకు చాలా బాధనిపిస్తుంది. అందుకనే సుమన బాధగా ముఖం పెట్టేస్తుంది.
ఏమైందక్క, మీరింత బాధగా ఎందుకున్నారు?
ఏం లేదు రాహుల్, నాకు తెలుసు నేను చేస్తున్న పార్టీ చాలా చిన్నది ఇంకా సింపుల్గా ఉందని. సుమన మాటలను మధ్యలోనే ఆపుతూ రాహుల్ ఇలా అంటాడు.
అవునా అక్క, అలా అని నీతో ఎవరు చెప్పారు?
ఎవ్వరూ అనలేదు.
మరి నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు? అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒకసారి చూడండి అందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో.
అప్పుడే టింకు కూడా అక్కడికి వస్తాడు.
మామ రా, మనం ఆడుకుందాం. ఆ, ఒక్క నిమిషం, టింకు కూడా ఎంత సంతోషంగా ఉన్నాడో చూడు. నువ్వు ఇంకేం ఆలోచించుకు.
వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోతారు. కొంతకాలం తర్వాత సుమన తన పుట్టింట్లో ఉందామని వస్తుంది. వదినా, మీరెలా ఉన్నారు? బాగున్నాను.
అత్తా.
ఆ సరే, కానీ ముందుగా నువ్వు నీ హ్యాండ్స్ని వాష్ చేసుకో, ఆ తర్వాత నా దగ్గరికి రా నువ్వు. ఖుషి టింకుతో కాస్త కసిరినట్టుగా మాట్లాడుతుంది. దాంతో టింకు సైలెంట్గా అయిపోతాడు.
ఏం పర్లేదు ఖుషి, టింకు ఇంకా చిన్నపిల్లాడు కదా, తనకి ఇవన్నీ ఇంకా అప్పుడే తెలీదు.
అవును, వాడు చిన్నపిల్లాడే, కానీ మనం కాదు కదా. మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పిస్తేనే కదా వస్తాయి. అందుకే అంటారు చిన్నప్పుడు పిల్లలకి మంచి మంచి అలవాట్లు నేర్పించి పెంచాలని.
కానీ ఖుషి, ఇంత చిన్న విషయాన్ని ఎందుకలా పెద్దగా చేస్తున్నావు?
లేదులే అమ్మా, వదిన చెప్పింది నిజమే. అప్పుడు సుమన టింకుతో ఇలా చెప్తుంది. బాబు, అత్త చెప్పినట్టుగా మనం ఎప్పుడైనా బయట నుంచి వచ్చామనుకో ముందుగా మనం హ్యాండ్స్ని వాష్ చేసుకోవాలి.
సరే మామా.
సరే ఖుషి, వెళ్ళు, అందరి కోసం టీ చేసి తీసుకురా.
కానీ అమ్మా, నాకు టీ నచ్చదని నీకు తెలుసు కదా. కానీ మీరు కాఫీ తాగరేమో కదా.
అవును ఖుషి, సుమనకు కాఫీ అంటే చాలా ఇష్టం. అందుకే నేను కూడా తనతో కలిసి కాఫీ తాగుతాను. వెళ్ళి కాఫీ చెయ్యు, అలాగే టింకు కోసం వేడి పాలు తీసుకురా.
అప్పుడు ఖుషి వాళ్ళ అత్తమ్మ చెప్పినట్టుగానే కాఫీ తయారు చేయటానికి వెళ్తుంది. ఒక పక్క వాళ్ళని తిట్టుకుంటూ ఉంటుంది. పెద్ద వచ్చిందమ్మా కాఫీ కావాలంట. అసలు ఎప్పుడైనా కాఫీ తాగే ముఖమేనా? వాళ్ళింట్లో కాఫీ లేకపోయి ఉంటుంది, అందుకే ఎక్కడైనా తాగుదామని చూస్తున్నట్టుంది. ఆ తర్వాత ఖుషి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అలా సాయంత్రం కూడా అయిపోతుంది. ఆ రోజు అప్పుడే రాహుల్ కూడా ఇంటికి త్వరగా వచ్చేస్తాడు. వాళ్ళ మావయ్య రావడంతోనే టింకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు.
మామా, అరే టింకు బాబు చూడు, నేను నీకోసం పిజ్జా తీసుకొచ్చాను.
ఆ తర్వాత రాహుల్ తన గదికి ఫ్రెష్ అవ్వటానికని వెళ్ళిపోతాడు. టింకు టేబుల్ దగ్గర కూర్చొని ఎంతో ఇష్టంగా పిజ్జా తింటూ ఉంటాడు. తనలా తింటం చూసి ఖుషి ఇలా అంటుంది, పిల్లలకు నువ్వు సరైన మేనర్స్ కూడా నేర్పించలేదా? ఏమైంది వదినా? వీడిని చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే వీడి జీవితంలో పిజ్జాను చూడటం ఇదే మొదటిసారేమో. ఎంత ఆతృతగా తింటున్నాడో, అస్సలు మేనర్స్ లేకుండా. ఛే వదినా, టింకు ఇంకా చిన్నపిల్లాడు కదా, అందుకే వాడికి ఇవన్నీ అప్పుడే అర్థం కావు. హా, అయినా నేను కూడా ఇదంతా నీకు చెప్తున్నానేంటి, చదువుకోలేని మొద్దువి, నీకిదెలాగో అర్థం కాదు. ఖుషి ప్రతి చిన్న విషయానికి కూడా సుమనను ఎలాగోలా అవమానించటానికే చూసేది. ఈ ప్రవర్తన సుమనకు చాలా బాధ కలిగించేది. ఒక రోజున సవిత తన కూతురు సుమనకు ఇంకా తన మనవడైన టింకుకు మంచి మంచి బట్టలు కొనేసి ఇస్తుంది. ఇది చూసిన ఖుషీకి తనలా చేయటం అస్సలు నచ్చదు. అమ్మా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పు?
అరే, నువ్వు నా ఏకైక కూతురివి, ఇంకా టింకు నా ముద్దుల మనవడు. మీ కాకపోతే ఇంకెవరికి కొంటాను?
కానీ అమ్మా.
కానీ గీనీ ఏమీ లేదు, ఇవన్నీ తీసుకుని బ్యాగులో పెట్టుకో.
ఆ తర్వాత సవిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఖుషి, అయ్యో వదిన, ఇంత నటించాల్సిన అవసరం ఏముందిలే, నాకు బాగా తెలుసు మీరు ఈ ఖరీదైన బట్టలు ఇంకా ఈ తిండి కోసమే వచ్చారని, ఇంకెందుకులే ఈ నటన. ఏమంటున్నావు వదినా?
నిజమే, మీలాంటి లో క్లాస్ వాళ్ళు ఇంత ఖరీదైన బట్టలు ఎప్పుడైనా చూస్తేగా. మీ మనసులో ఇప్పుడు ఎంత ఆనందంగా ఉందో నాకు బాగా తెలుసులే. మంచి బట్టలు చేతికి వచ్చాయిగా, అది కూడా ఫ్రీగా. చాలు వదినా, ఇప్పటికే చాలా అన్నారు. నేనేమిక్కడికి ఆశపడి రాలేదు. హా, అది నాకు చాలా బాగా తెలుసు. సుమన తిరిగి ఖుషీకి సమాధానం చెప్పేలోపే ఆ గదికి రాహుల్ వస్తాడు. వచ్చి ఇలా అంటాడు.
వెళ్దామా అక్క?
ఒక్క రెండు నిమిషాలు రాహుల్. ఆ తర్వాత రాహుల్ ఇంకా ఖుషి రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతారు. కానీ సుమన మాత్రం వాళ్ళ అమ్మ ఇచ్చిన బట్టల్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది. ఈ విధంగా కొన్ని నెలలు గడుస్తాయి. ఒకసారి సుమన భర్త జితిన్ అనారోగ్యం పాలవుతాడు. అందుకనే సుమన తన తమ్ముడి దగ్గర కొంత డబ్బుని అప్పుగా అడుగుదామని వస్తుంది. కానీ ఈ విషయానికి కూడా ఖుషి కావాలనే సుమనను అవమానించటం మొదలు పెడుతుంది. తన వదిన అలా బిహేవ్ చేయడం సుమనకు అస్సలు నచ్చేదే కాదు. ఒకరోజు ఖుషి ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికి వస్తూ ఉండగా తనకి కార్ యాక్సిడెంట్ జరుగుతుంది. హాస్పిటల్లో కొన్ని రోజులు ఉండి డిశ్చార్జ్ అవుతుంది. అదే సమయంలో సవిత తీర్థయాత్రల్లో ఉండటం వల్ల సుమన వాళ్ల పుట్టింటికి వచ్చి ఖుషి కింద అన్ని సేవలు చేస్తుంది. వదినా, ఇదిగో తీసుకో, సూప్ తాగు. హా. ఆ తర్వాత ఖుషి ఆ సూప్ని తాగుతుంది. వదినా, రాత్రి భోజనంలోకి ఏం చేయమంటారు? మీరేది చెప్తే అదే. నేనేదైనా సరే తినేస్తాను, నువ్వు ఊరికే ఎక్కువ టెన్షన్ పడకు. పర్లేదు వదినా, అదేమంత పని కాదులే. అయినా మనమంతా ఒకే కుటుంబం. కష్టకాలంలో ఉన్నప్పుడు మన వాళ్ళని మనం కాకపోతే ఎవరు చూసుకుంటారు? సుమన తన వదినని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇంటి మొత్తం పని కూడా తనే చూసుకుంటుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత సవిత తిరిగి ఇంటికి వస్తుంది. అయినా సరే సుమన అక్కడే ఉండి ఖుషీకి అన్నిట్లోనూ సహాయం చేస్తూ ఉంటుంది. సుమన చేస్తున్న సహాయం చూసి ఖుషి తను చెడుగా ప్రవర్తించిన రోజులు గుర్తు తెచ్చుకుని చాలా పశ్చాత్తాపపడుతుంది. వదినా, నన్ను క్షమించండి. ఎప్పుడు కూడా నేను మీతో తప్పుగానే ప్రవర్తించాను. ఎప్పుడు ఛాన్స్ దొరికినా మిమ్మల్ని అవమానిస్తూనే ఉన్నాను. దయచేసి నన్ను క్షమించు. వదినా, అయినా నువ్వు నాకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరమే లేదు. లేదు వదినా, నేను చాలా సిగ్గుపడుతున్నాను.
పర్వాలేదు కోడలా, నువ్వు ఇప్పటికైనా నీ తప్పును తెలుసుకున్నావు చూడు. పైగా క్షమాపణలు కూడా కోరుతున్నావు. అదే గొప్ప విషయం అమ్మా. సుమనకి చదువు మీద పెద్ద ఆసక్తి లేక చదువుకోలేదు. అంతేకాని తనకి సంస్కారం లేదని, మర్యాద తెలియదని కాదు కదా. తాను కూడా ఈ ఇంటి పిల్లే కదమ్మా.
అత్తమ్మ, మీరు కూడా నన్ను క్షమించాలి.
సరే కోడలా, ఇక మనసులో ఏ బాధ పెట్టుకోకు. నువ్వు నయమైపోయావు కదా, అందుకే ఆనందంగా మనందరికీ మంచి కాఫీ పెట్టుకుని తీసుకురా.
తప్పకుండా అత్తమ్మా. ఈసారి ఖుషి ఎలాంటి దుర్బుద్ధి లేకుండా ప్రేమగా అందరి కోసం కాఫీ పెట్టి తెస్తుంది. అలాగే అందరితో కలిసి నవ్వుతూ మాట్లాడుకుంటూ కాఫీ తాగుతుంది.
అనుష్క తన అత్తమామలు మరిది నితిన్ మరియు భర్త అమిత్తో కలిసి ప్రియాని చూడ్డానికి వెళ్ళింది. అప్పుడు అనుష్క నితిన్తో, నితిన్, నాకు ప్రియా బాగా నచ్చింది, చాలా అందంగా ఉంది, కుటుంబం కూడా మంచిది, మరి నువ్వేమంటావ్?
నాకు కూడా నచ్చింది వదిన, కానీ నిర్ణయం మీరే తీసుకోవాలి.
నిజంగా నా మరిది చాలా సంస్కారవంతుడు.
హలో మేడం, నేను కూడా అదే కేటగిరీలోకి వస్తాను, గుర్తుందా? అప్పుడు నువ్వు నాకు ఫస్ట్ లుక్లోనే నచ్చేశావు.
అప్పుడు అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్లతో ఇలా అంటారు.
పిల్లలు ఒప్పుకున్నారు, ఇక మీరేమంటారు? మా నితిన్ మీకు నచ్చితే ఈ సంబంధం ఖాయం చేసుకుందాము. ఓకే బావగారు, మాకు మీ అబ్బాయి బాగా నచ్చాడు. వెంటనే ఎంగేజ్మెంటు, ఆ తర్వాత పెళ్ళి.
వాళ్ళందరూ వెళ్ళిపోయాక ప్రియా తల్లితో ఇలా అంటుంది. అమ్మా, నువ్వు మా తోటికోడల్ని చూసేవా? మామూలు చీర కట్టుకొచ్చింది. బహుశా వాళ్ళ అమ్మా నాన్న పేదవారేమో. అవన్నీ నీకెందుకు? వాళ్ళు ధనవంతులైతే ఏంటి, పేదవారైతే ఏంటి? మీ అమ్మా నాన్న నీకు చాలా కట్నం ఇస్తారు. అంత కట్నం చూశాక మీ అత్తగారు నిన్ను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటుంది. ఆ మాట విని ప్రియా చాలా ఆనందపడుతుంది. నెల రోజుల తర్వాత ప్రియా పెళ్లి చేసుకుని నితిన్ వాళ్ళింటికొచ్చేస్తుంది. ప్రియా వాళ్ళ అమ్మా నాన్న చాలా కట్నం ఇస్తారు. చిన్న వస్తువుల నుండి పెద్ద వస్తువుల వరకు, అంటే ఒక కాస్ట్లీ కార్, బోలెడు బంగారం అన్నీ ఇస్తారు. ప్రియాతో తెచ్చుకున్న కట్న కానుకల్ని చూసి అందరూ ముక్కు మీద వేలేసుకుంటారు. వాళ్ళు ఒక్క వస్తువు కూడా వదలకుండా అన్ని వస్తువుల్ని ఇచ్చారు. ప్రియాని చూడ్డానికి అందరూ వస్తారు. అప్పుడు వాళ్ళత్తగారు తనకొక బంగారు నెక్లెస్ సెట్ ఇస్తుంది. అప్పుడే అక్కడికి నార్మల్ శారీ కట్టుకుని అనుష్క అక్కడికొచ్చి ప్రియాకి ఒక కవర్ ఇస్తుంది. అందరూ వెళ్ళిపోయాక ప్రియా నితిన్తో కలిసి కూర్చుని అన్ని గిఫ్ట్స్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ప్రియా తోటికోడలిచ్చిన కవర్లో ఏముందో అని చూస్తుంది. వచ్చినోళ్ళందరూ నాకు కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్స్ ఇచ్చారు, కానీ మీ వదిన నాకు కేవలం పదకొండు వేల రూపాయలు మాత్రమే ఇచ్చింది. చూస్తేనే తెలుస్తుంది వాళ్ళ అమ్మా నాన్న చాలా పేదవారని.
నీకలా అనిపించిందా ప్రియా? అది నిజమే అయి ఉంటుందేమో, కానీ వదిన చాలా మంచిది. అందరినీ చాలా బాగా చూసుకుంటుంది, సమానంగా ప్రేమిస్తుంది. నువ్వు కూడా అలానే ఉండాలి.
ఓ ప్లీజ్ నితిన్, ఏమంటున్నావు? నేను మీ వదిన్లా ఎప్పుడూ అవ్వలేను. నాకొక పర్సనాలిటీ ఉంది. పనివాళ్ళేసుకునే బట్టలు వేసుకుని నేను పని చేయలేను బాబు. మా నాన్నగారు ఇంత కట్నం ఇచ్చారు, ఒక పని మనిషిని కూడా నాతో పంపించారు కదా.
కానీ అమ్మ వదిన కలిసి ఇంటి పని చేస్తారు ప్రియా.
ఇప్పుడు చెయ్యర్లే, పనివాళ్ళ ఇంట్లో ఉండగా మనం పనెందుకు చేయాలి? మర్నాడు ఉదయం అత్తగారు ప్రియాని బ్రేక్ఫాస్ట్కి ఏదైనా స్వీట్ వండమని చెప్తుంది. కానీ ప్రియా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కిచెన్లోకి వెళ్ళలేదు.
ఏమైంది ప్రియా, నీకు వంట చేయడం రాదా? ఏం పర్వాలేదులే, నేను నీకు హెల్ప్ చేస్తాను. నేను ఎలా చెప్తే అలా చెయ్యి, ఓకేనా? నన్ను చూస్తే వంటలు చేయడం వచ్చేదానిలా కనిపిస్తున్నానా? నా కాస్ట్లీ శారీ, నా మానిక్యూర్ అన్నీ పాడైపోతాయి. నా పనివాళ్ళున్నారుగా. మెల్లగా మాట్లాడు, అత్తయ్య విన్నారంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఇంట్లో వాళ్లే వంట చేస్తారు, నేను నీకు హెల్ప్ చేస్తాను కదా. ఓహో, ఏంటిది? ఆగు, ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెడతాను. ప్రియా అనుష్క ఒక్క మాట కూడా వినకుండా ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెడుతుంది. టేబుల్ మీద భోజనం పెట్టాక ఫుడ్ బయట నుండి వచ్చిందని అందరికీ తెలిసిపోతుంది. చిన్న కోడలా, నీకు వంట చేయడం రాకపోతే నేర్చుకో, నా దగ్గర నేర్చుకో, లేక తోటి కోడల దగ్గర నేర్చుకో. కానీ ఇలా బయట భోజనం మేం అస్సలు తినము. నాకిదే ఈజీ అనిపించింది. చూడండి, తక్కువ డబ్బుల్లోనే ఎంత భోజనం వచ్చిందో. వంటింట్లోకెళ్ళి కష్టపడే పనే లేదు.
ప్రియా, అమ్మ మాట విను. ఈ ఇంట్లో వంట ఇంటి ఆడవాళ్లే చేస్తారు. అమ్మా వదిన కలిసి వంట చేస్తారు. వాళ్ళు నీకు కూడా హెల్ప్ చేస్తారు, సరేనా?
సరేలేండి, ఇప్పటికిది తినండి, తర్వాత సంగతి చూద్దాం. మనం గిఫ్ట్స్ కూడా ఇంకా ఓపెన్ చేయాలి, అవన్నీ పెట్టాలి. నితిన్, అమిత్ ఇద్దరు కలిసి అన్నీ ఓపెన్ చేసి పెట్టండి. మా అమ్మాళ్ళు నాకన్నీ ఆటోమేటిక్ సామాన్లే ఇచ్చారు. అక్క, మీ వాళ్ళేమిచ్చారు? ఎక్కువేమీ లేవులే, నేను కొన్ని సామాన్లే తెచ్చాను. ఇల్లంతా సామాన్లుంటే కొంచెం ఇరుగ్గా అనిపిస్తుందిగా. పూర్ లేడీ, తిన్నగా చెప్పొచ్చు కదా మీ వాళ్ళ దగ్గర డబ్బు లేక ఏమీ ఇవ్వలేదని. మంచిదైంది, మా అత్త మావగారు నాకే గౌరవిస్తారు, దీనికి కాదు. సామాన్లన్నీ పెట్టాక ఇల్లంతా పూర్తిగా మారిపోతుంది. అది చూసి ప్రియా పొగరుగా, చూడక్కా, చూడండి అత్తయ్య, మా అమ్మ సెలెక్షన్ ఎంత బావుందో, ఇప్పుడు ఇల్లంతా ఎంత అందంగా ఉందో. నిజమే ప్రియా, ఇప్పుడు ఇల్లు చాలా బావుంది. అన్నీ చాలా కాస్ట్లీ వస్తువులే కదా. ఇవంతా చాలా నార్మల్ అక్క, మా అమ్మ ఇంకా ఇస్తా అన్నది, కానీ నేనే వద్దన్నాను. అనుష్క అక్క, మా అమ్మ పెళ్లిలో పనివాళ్లకి ఒక్కొక్కరికి పదకొండు వేల రూపాయలు గిఫ్ట్ కింద ఇచ్చింది. అనుష్కకి అర్థమైంది ప్రియా మాటల్లోనే ఆ రోజు ఇచ్చిన పదకొండు వేల రూపాయల గురించి మాట్లాడుతుందని. అనుష్క ఇంటి పని మొత్తం ఒక్కరితే చేసేది, కానీ ప్రియా ఒక్క పని కూడా చేసేది కాదు. తన ఇంటి నుండి తెచ్చుకున్న పనివాడితో పని చేయించేది. ఇలానే చాలా నెలలు గడిచిపోతాయి. ఆ తర్వాత దీపావళి పండగొస్తుంది. నాకేం చెప్పకు మమ్మీ, మా అత్తగారి కోసం నువ్వు డైమండ్ నెక్లెస్ పంపించు. వాళ్లకు కూడా తెలియాలి కదా చిన్న కోడలి ఇంటి నుండి దివాళీ గిఫ్ట్స్ వచ్చాయని. బంగారు తల్లి, నువ్వేం టెన్షన్ పడకు, ఆ ఇంట్లో నీదే పై చెయ్యి ఉంటుందమ్మా.
ప్రియా వాళ్ళ అమ్మా నాన్న ప్రియా కోసం దివాళీ గిఫ్ట్స్ తీసుకుని వస్తారు. అందులో అన్నదమ్ముల కోసం కాస్ట్లీ వాచెస్, మామగారి కోసం చైన్, అత్తగారి కోసం డైమండ్ సెట్ ఉంటాయి. అనుష్క కోసం ఇయర్ రింగ్స్ ఉంటాయి. అయ్య బాబోయ్, ఇంత పెద్ద దివాళీ గిఫ్టా? అవునక్కా, మా ఇంట్లో ఇలానే దివాళీ గిఫ్ట్స్ ఇస్తారు ఆడపిల్లలకి. మీ ఇంట్లోంచి ఇంతవరకు దివాళీ గిఫ్ట్ రాలేదు? ఆ, ఇంకా రాలేదు. వచ్చినప్పుడు నువ్వే చూస్తావుగా. సాయంత్రం అనుష్క ఇంటి నుండి ఇద్దరు మనుషులొస్తారు. వాళ్ళు అనుష్క పిన్ని బాబాయ్. అనుష్క పరిగెత్తుకెళ్ళి వాళ్ళని గట్టిగా హత్తుకుంటుంది. ఓ my God, వాళ్ళింటోళ్ళు నిజంగానే చాలా పేదవాళ్ళు. ఒక్క స్వీట్ బాక్సు, ఒక చీర ఇచ్చి వెళ్తున్నారు. కానీ మర్యాదలు ఏదో పెద్ద కుబేరులు వచ్చినట్టు చేస్తుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. టేబుల్ మీద రకరకాల వంటలు వండి పెడతారు. అనుష్క వాళ్ళ పిన్ని బాబాయ్, ప్రియా వాళ్ళ అమ్మా నాన్న కూర్చుంటారు. వదిన గారు, వీళ్ళు అనుష్క అమ్మా నాన్నలా? కాదండి, వాళ్ళు సంవత్సరానికి ఒక్కసారే వస్తారు. కానీ ఈ సంవత్సరం రాలేదు. ఎందుకంటే వాళ్ళకి చాలా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఉన్నాయి. అక్కడ వాళ్ళు అందరికీ గిఫ్ట్స్ ఇస్తారు. దివాళీ తర్వాత అనుష్కని కలవడానికి వాళ్ళొస్తారు. ఆ మాట విని ప్రియా తల్లిదండ్రి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. కానీ అనుష్క చాలా నార్మల్ శారీ కట్టుకుని కూర్చుని ఉంటుంది. అప్పుడు వాళ్ళకి ప్రియా ఇంటి నుండి కాస్ట్లీ సామాన్లు వచ్చినందుకు పెద్ద కోడలి మర్యాద నిలబెట్టడానికి అబద్ధాలు చెప్తున్నారనిపించింది. అత్తయ్య, మీ ఉద్దేశంలో అనుష్క అక్క వాళ్ళ పుట్టింటోళ్ళు చాలా ధనవంతులా? కానీ అలా ఏం అనిపించట్లేదే.
అవునమ్మా, మా ఇంటి పెద్ద కోడలు తండ్రి గారు చాలా ధనవంతులు. కానీ వాళ్ళ కుటుంబంలో ఎవ్వరూ బయటకు చూపించుకోరు. మీ అందరికీ నేను ఒక్క మాట చెప్పనా? అనుష్కని మొట్టమొదటిసారి చూసినప్పుడు తను టీషర్టు ప్యాంటు వేసుకునుంది. అంత ధనవంతుల బిడ్డలా నాకు అస్సలు అనిపించనే లేదు. కానీ మా ఇంటికి వచ్చాక, ఇంటి బాధ్యతలు తీసుకున్నాక తనకంటే మంచి అమ్మాయి ప్రపంచంలో ఉంటారా అని అనిపించిందమ్మా మాకు.
మావయ్య, మీరు తప్పుగా అనుకోకండి. అక్కని నేనేమీ అనలేదు. మీరు ఎంతలా పొగిడినా నాకు తెలుసులేండి అనుష్క అక్క వాళ్ళ పుట్టింటోళ్ళు చాలా పేదవాళ్ళని. చూడండి, ఒక్క చీర ఒక స్వీట్ బాక్సు గిఫ్ట్గా తీసుకొచ్చారు. అక్కైతే నాకు పదకొండు వేల రూపాయలు మాత్రమే ఇచ్చింది. అరే లేదమ్మా, అలా కాదు. మేము మా చిన్నమ్మాయి గారిని చాలా ప్రేమిస్తాం. మాకసలు అమ్మాయిలే లేరు. అందుకే అనుష్కమ్మ చీర స్వీట్స్ తన కోసం తీసుకొచ్చే అధికారం మాకిచ్చింది. మాకు కూతుర్లేని లోటు తీరాలని తన కోరికమ్మా. కానీ ప్రియాకి ఆ మాటలు అబద్ధం అనిపించాయి. దివాళీ తర్వాత రోజు ఒక పెద్ద కారు ఇంటి బయట ఆగుతుంది. ఆ కారులోంచి ఇద్దరు ధనవంతులు దిగి ఇంట్లోకొస్తారు. నితిన్ తల్లిదండ్రి వెళ్ళి వాళ్ళని స్వాగతిస్తారు. అప్పుడు ప్రియా తండ్రి కూడా అక్కడికొస్తాడు.
మేరా సార్, మీరేంటి ఇక్కడ?
మా అమ్మాయి ఇక్కడే ఉంటుంది. ఇంతకీ మీరెలా ఉన్నారు? మీ బిజినెస్ బాగున్నట్టుందిగా? అవునా, అనుష్కకి ఫాదరు మీరా? ఆ రోజు మీరు నాకు అప్పు ఇచ్చుండకపోతే నా బిజినెస్ ఏమైపోయేదో.
అప్పుడే అక్కడికి అనుష్క వస్తుంది. తన అమ్మా నాన్నని హత్తుకుంటుంది.
బహుశా మీరు మా అనుష్కను చూసి అపార్థం చేసుకుని ఉంటారు. అరే, మా అమ్మాయికి నార్మల్గా ఉండటం ఇష్టం అండి. ఏమనుకుంటున్నారు? అదే దాని స్పెషాలిటీ మరి. ఆహా, మంచి టైంకే వచ్చారు. ఇద్దరి కోడలు తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు. అయితే మనందరం కలిసి పార్టీ చేసుకుందామా, ఏమంటారు? ఓ షూర్, కానీ ఇంట్లో కాదు, మనందరం ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్దాం.
అనుష్క చాలా ధనవంతురాలు, కానీ కొంచెం కూడా అహంకారం లేదని ప్రియా చాలా ఆశ్చర్యపోయింది. ప్రియా ఏమీ అంతగా ధనవంతురాలు కాదు. అందరూ కలిసి రాత్రికి పార్టీ చేసుకుంటారు. మర్నాడు ప్రియా అనుష్కతో, I'm sorry అక్క, నువ్వు చాలా పూర్ అనుకున్నా, అందుకే నిన్ను చాలా చులకన చేసి మాట్లాడాను. హా ప్రియా, నాకు తెలుసు నువ్వు నన్ను చులకనగా చేశావని, కానీ ఇందులో నీ తప్పేం లేదులే. నాకు ఇలా ఉండడమే ఇష్టం. నా చేత్తో వంట చేసి పెట్టడం ఇష్టం. నువ్వు కూడా ఇలా చేసి చూడు, నిజంగా నీకు కూడా చాలా నచ్చుతుంది. ఆ ఆ రోజు నేను నీకు పదకొండు వేల రూపాయలు నార్మల్గా ఇచ్చాను. నీ అసలైన గిఫ్ట్ నేను నితిన్కి ఎప్పుడో ఇచ్చేశాను. నితిన్ కా?
ఆ అవును ప్రియా, వదిన నాకు గిఫ్ట్ అప్పుడే ఇచ్చేసింది. తను నీకు ఒక బంగ్లా గిఫ్ట్గా ఇచ్చింది.
ఆ మాట విని ప్రియాకి చాలా సిగ్గనిపిస్తుంది. నేను కూడా నీలానే ఈ ఇంటిని ప్రేమిస్తాను, పని కూడా నేనే చేస్తానక్కా. వెరీ గుడ్, పద కలిసి పనిచేద్దాం. ఇప్పుడు ఇద్దరు కోడళ్ళు కలిసి పనిచేస్తూ ఉంటారు.